జై గురుదత్త, శ్రీ గురుదత్త. మణిద్వీప వర్ణనంలోని రెండవ భాగమైన ఏకాదశోధ్యాయంలోకి మనమిప్పుడు ప్రవేశించాం. పుష్యరాగమయ ప్రాకారం దాటిన తరువాత లోపల వైపు కుంకుమ రంగులో ఎర్రగా ఉన్న పద్మరాగమనుల ప్రాకారం ఉంటుంది. అక్కడ నేలంతా కూడా ఎర్రగానే ఉంటుంది. ఆ ప్రాకారం పది యోజనాల ఎత్తుతో గోపుర ద్వారాలతో విరాజిల్లుతూ ఉంటుంది. అక్కడ పద్మరాగమనులతో ప్రకాశించే మండపాలెన్నో ఉన్నాయి. ఆ ప్రాకారాల మధ్యలో వివిధ ఆయుధాలు, రత్న భూషణాలు ధరించిన వీరులు అరవది నాలుగు కలలు ఉంటాయి. ఆ వీరులకు ప్రత్యేక నాయకులు, ప్రత్యేక లోకాలు ఉన్నాయి. పద్మరాగమనులతోనే ఆ లోకాలన్నీ నిర్మించబడి ఉన్నాయి. ఆయా లోకవాసులు ఆయా లోకాలకు అనుగుణమైన వాహనాలను, వస్త్రాలను ధరించి ఉంటారు. ఇక్కడ అరవై నాలుగు దేవీ శక్తులు నివాసంగా ఉన్నారు. పింగళాక్షి, విశాలాక్షి, సమృద్ధి, శ్రద్ధ, స్వాహ, స్వధ, అభిక్య, మాయా, సంజ్ఞ, వసుంధర, త్రిలోకధాత్రి, సావిత్రి, గాయత్రి, త్రిదశేశ్వరి, సురూప, బహురూప, స్కందమాత, అచ్యుతప్రియ, విమల, అమల, అరుణి, ఆరుణి, ప్రకృతి, వికృతి, సృష్టి, స్థితి, సంహృతి, సంధ్యామాత, సతి, హంసి, మర్దిక, వజ్రిక, దేవమాత, భగవతి, దేవకి, కమలాసన, త్రిముఖి, సప్తముఖి, సురాసుర విమర్ధిని, లంభోష్టి, ఊర్ధ్వకేశి, బహుశీర్ష, వృకోదరి, రథరేఖ, శశిరేఖ, అపర, గగనవేగ, పవనవేగ, భువనపాల, మదనాతుర, అనంగ, అనంగమథన, అనంగమేఖల, అనంగకుసుమ, విశ్వరూప, సురాధిక, క్షయంకరి, శక్తి, అక్షోభ్య, సత్యవాదిని, బహురూప, శుచివ్రత, ఉదార, వాగీశ్వరి. వీరే చతుషష్టి కలలు. వారందరికీ నిప్పులు క్రక్కుతున్న నాలుకలున్నాయి. ఎరుపెక్కిన వారి ముఖాల నుండి అగ్ని జ్వాలలు ప్రజ్వరిల్లుతూ ఉంటాయి. మనం ఈ నీరంతా త్రాగేద్దాం, ఈ అగ్నిని చల్లారుద్దాం, ఈ గాలిని స్తంభించేట్టు చేద్దాం, ఈ జగాలన్నింటినీ భక్షిద్దాం అని కళ్ళు ఎర్రచేసి వారు పలుకుతూ ఉంటారు. అందరూ విల్లమ్ములు ధరించి కయ్యానికి కాలు దువ్వుతూ ఉంటారు. వాళ్ళు పళ్ళు పటపటలాడించేటప్పుడు వచ్చే చప్పుళ్లకు దిక్కులకు చెవుడు పట్టిందా అన్నట్టుగా ఉంటుంది. వారిలో ప్రతి ఒక్కరికి ఊర్ధ్వకేశాలున్నాయి. నూరు అక్షౌహిణీల సేన వారందరికీ ఉంది. ఒక్కొక్క శక్తికి లక్ష బ్రహ్మాండాలను నాశనం చేయగల శక్తి ఉంది. అంతటిది ఈ వీర సైన్యం. ఈ జగత్తులో ఆ శక్తులు చేయలేనిదంటూ ఏదీ లేదు. ఆ పద్మరాగమనుల ప్రాకారంలో వారి యుద్ధ సామాగ్రి అంతా భద్రపరిచి ఉంటుంది. అక్కడ రథాలు, గజాలు, గుర్రాలు, శస్త్రాలు, గణాలు లెక్కకు మించి ఉన్నాయి. అటువంటి పద్మరాగమయ ప్రాకారం దాటిన తరువాత గోమేదక ప్రాకారం ఉంది. అది పది యోజనాల ఎత్తుతో విరాజిల్లుతూ ఉంటుంది. అది జపాకుసుమ కాంతులతో వెలుగులు విరజిమ్ముతూ ఉంటుంది. ఆ ప్రాకారంలోని నేలంతా గోమేధికమే. అక్కడి వారు గోమేధిక వర్ణంలో ఉంటారు. అక్కడి భవనాలు అదే వర్ణం కలిగి ఉన్నాయి. పక్షులు, వృక్షాలు, స్తంభాలు, సరస్సులు, కొలనులు గోమేధికంతో చేయబడినట్టుగా ఉన్నాయి. ఆ గోమేధక ప్రాకారం మధ్యలో అమ్మవారి యొక్క ముప్పై రెండు శక్తులున్నాయి. వారు గోమేధకపు ఆభరణాలు ధరించి ఎన్నో శస్త్రాలను ప్రయోగించగల సమర్థులై ఉన్నారు. అక్కడే ముప్పై రెండు లోకాలున్నాయి. ప్రతి లోక శక్తికి పది అక్షౌహిణీల సేన ఉంది. అక్కడి శక్తులు పిశాచ ముఖాలతో ఉంటారు.
చక్రాలను ధరించి ఉంటారు. స్వర్గవాసుల చేత నిత్యము పూజింపబడుతూ ఉంటారు. వారు అత్యంత కోపంతో ఛేదించండి, భేదించండి, వండండి, కాల్చండి అని నిత్యం యుద్ధం చేసే కోరికతో ఉంటారు. ప్రతి మహాశక్తి వద్ద పది అక్షౌహిణీల సేన ఉంటుంది. వారితో ప్రతి శక్తి కూడా లక్ష బ్రహ్మాండాలను నాశనం చేయగలదు. అటువంటి మహాసేనలను వర్ణించలేము. అక్కడ రథాలు, వాహనాలకి లెక్కే లేదు. వారందరూ అమ్మవారి కోసమే యుద్ధం చేయటానికి సంసిద్ధులై ఉంటారు. వారే విద్య, హరి, పుష్టి, ప్రజ్ఞ, సినీవాలి, కుహు, రుద్ర, వీర్య, ప్రభ, నంద, పోషిణి, రుధిద, శుభ, కాలరాత్రి, మహారాత్రి, భద్రకాళి, కపర్దిని, వికృతి, దండిని, ముండిని, సేందుకండ, శిఖండిని, నిశుంభ శుంభ మధిని, మహిషాసుర మర్దిని, ఇంద్రాణి, రుద్రాణి, శంకరార్ధ శరీరిని, నారీ, నారాయణి, త్రిశూలిని, పాలిని, అంబిక, హ్లాదిని, మాయాదేవి. ఈ పేర్లను వింటే చాలు పాపాలన్నీ నశిస్తాయి. వీరు కోపిస్తే బ్రహ్మాండాలను నాశనం చేయగలరు. వీరెప్పుడూ కూడా ఓటమి తెలియని వారు. అటువంటి గోమేదిక ప్రాకారం దాటిన తరువాత లోపల వైపు వజ్రాల ప్రాకారం ఉంది. అది పది యోజనాల ఎత్తుతో గోపుర ద్వారాలతో గొలుసులు బిగించిన తలుపులతో శోభిస్తూ ఉంటుంది. కొత్త కొత్త చెట్లతో అలరారుతూ ఉంటుంది. అక్కడి నేలంతా వజ్రమయంగా ఉంది. అక్కడి ఇళ్లు, వీధులు, సందుగొందులు, పెద్ద పెద్ద వీధులు, చెట్లు, తీగలు, పక్షులు, బావులు, దిగుడు బావులు, చెరువులు అన్ని వజ్రమయంగా ఉన్నాయి. తత్ర శ్రీ భువనేశ్వర్య వసంతి పరిచారకాహ. అక్కడ శ్రీ భువనేశ్వరీ దేవి యొక్క దాసీజనం నివసిస్తూ ఉంటారు. ప్రతి దాసి మళ్లీ లక్షల దాసీజనంతో గర్వంగా సేవలను అందుకుంటూ ఉంటుంది. వారిలో కొందరు పానపాత్రలు, కొందరు తాంబూల పాత్రలు, కొందరు తాటాకు విసనకర్రలు చేతులలో పట్టుకుని ఉంటారు, కొందరు ఛత్ర చామరాలు, కొందరు నానా వస్త్రాలు, కొందరు పుష్పాలు, కొందరు నిలువెత్తు అద్దాలు, కొందరు కుంకుమాను లేపనాలు, కొందరు కాటుక, కొందరు సింధూరం, కొందరు పానపాత్రలు ధరించి ఉంటారు. ఇంకొంతమంది బొమ్మలు గీయటంలో, ఇంకొందరు ఆభరణాలు చేయటంలో నైపుణ్యం కలవారు, కొందరు జగదంబిక పాదాలను ఒత్తే సేవలో తన్మయులైపోతూ ఉంటారు, కొందరు అమ్మకి అలంకరణ చేసేవారు, కొందరు పూదండలను అల్లేవారు. ఈ విధంగా అక్కడి పరిచారికలు నేర్పరులై విలాసవతులై ఉన్నారు. దేవీ సేవకై నడుము బిగించి ఉంటారు. వారు దేవీ దయ దృష్టికి నోచుకున్న వారై ముజ్జగాలను తుచ్చంగా తలుస్తూ ఉంటారు. దేవీ కృపా లేశవశాత్ తుచ్చీకృత జగత్రయాయ. వారికి ఈ లోకంతో పనిలేదు. వీరే అమ్మవారికి దూతికలు. వీరు శృంగారమద గర్వితులై ఉంటారు. వారు అనంగరూప, అనంగమదన, మదనాతుర, భువనవేగ, భువనపాలిక, సర్వశిశిర, అనంగవేదన, అనంగమేఖల. వీరు మెరుపుతీగల వంటి శరీరం కలవారు. ధ్వని చేస్తున్న కాలి అందెలతో అటు ఇటు వయ్యారంగా తిరుగుతూ ఉంటారు. అక్కడ కొంతమంది మెరుపుతీగల వంటి వారు చేతిలో కర్రలు పట్టుకొని అన్ని పనులను చక్కగా నిర్వహించడంలో నేర్పరులై అటు ఇటు పరుగులు పెడుతూ ఉంటారు. వారు అలా తిరుగుతూ ఉండడం కన్నుల పండుగగా ఉంటుంది. ఆ ప్రాకారానికి బయట ఎనిమిది దిక్కులలోనూ వారి వారి భువనాలు ఉన్నాయి. అందులో వారి వాహనాలు, ఆయుధాలు అధికంగా ఉన్నాయి. ఆ వజ్ర ప్రాకారం దాటిన తరువాత లోపల వైపు వైడూర్యమనుల ప్రాకారం ఉంటుంది. అది కూడా పది యోజనాల ఎత్తుతో గోపుర ద్వారాలతో విలసిల్లుతూ ఉంటుంది. అక్కడి నేల, ఇళ్లు, వీధులు, సందుగొందులు, వాపీకూప తటాకాలు, చెరువులు, నదులు, ఇసుక భూములు అన్నీ వైడూర్యమయాలుగా ఉంటాయి. అక్కడ ఎనిమిది దిక్కులలోనూ బ్రాహ్మీ మొదలైన దేవతా మండలాలు ఉన్నాయి. అక్కడ వారందరూ తమ తమ గణాలతో కొలువుంటారు. ప్రతి బ్రహ్మాండ మాతృణాం తాసమష్టయ ఈరితాః బ్రాహ్మీ మాహేశ్వరీ చైవ కౌమారీ వైష్ణవీ తథా వారాహీ చ తథేంద్రాణి చాముండా సప్తమాతరః అష్టమీ తు మహాలక్ష్మీర్ నామ్నా ప్రోక్తాస్తు మాతరః. ప్రతి బ్రహ్మాండంలోని తల్లులందరికీ వీరే సమిష్టిగా ప్రతిరూపాలై ఉన్నారు. వీరే అష్టమాత్రికలు. బ్రాహ్మీ, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండ వీరే సప్తమాతృకలు. మహాలక్ష్మీదేవితో కలిసి ఎనిమిది మాతృకా దేవతలు. వీరు బ్రహ్మ రుద్రాది దేవతలతో సమానమైన ఆకారాలు, చేష్టలు కలవారై ఉన్నారు. జగాలకు శుభం చేకూరుస్తారు. తమ తమ సేనలతో శోభిల్లుతూ ఉంటారు. ఈ ప్రాకారం యొక్క నాలుగు ద్వారాలలో ఎల్లప్పుడూ అమ్మవారి యొక్క దివ్య వాహనాలు చక్కగా అలంకరించబడి సిద్ధంగా ఉంటాయి. అక్కడ కోట్ల కొద్దీ ఏనుగులు, గుర్రాలు, రాయంచలు, సింహాలు, గరుడలు, వృషభాలు, పల్లకీలు, నెమళ్ళు వాహనాలై సిద్ధంగా ఉంటాయి. అక్కడే కోట్ల కొద్దీ రథాలున్నాయి. వాటికి ఇరువైపులా రథరక్షకులు ఉంటారు. ఆ రథాల జెండాలు ఆకాశాన్ని చుంబిస్తున్నాయా అన్నట్టుగా ఉంటాయి. అక్కడ పలు విధాల జెండాలతో, గుర్తులతో, వాద్య విశేషాలతో అలరారుతున్న విమానాలు కోట్ల సంఖ్యలో ఉన్నాయి. ఆ వైడూర్య ప్రాకారం దాటిన తరువాత పది యోజనాల ఎత్తులో ఇంద్రనీలమనుల ప్రాకారం ప్రకాశిస్తూ ఉంటుంది. అక్కడి బావులు, సరస్సులు, మహామార్గాలు, సందులు, గొంతులు అన్ని ఇంద్రనీలమణి మయాలై ఉంటాయి. అక్కడ బహుయోజన విస్తృతమైన ఒక మహాపద్మం ఉంది. అది పదహారు రేకులు కలిగిన సుదర్శన చక్రంలాగా ప్రకాశిస్తూ ఉంటుంది. అక్కడ పదహారు శక్తుల నివాస స్థానాలు ఉన్నాయి. ఆ శక్తులు తమ తమ వస్తు సామాగ్రులతో అక్కడ నివాసం ఉంటూ ఉంటారు. కరాళి వికరాళి చ తథోమాచ సరస్వతి శ్రీ దుర్ఘోష తథా లక్ష్మీ శృతిశ్చైవ స్మృతిర్ధృతి శ్రద్ధా మేధా మతి కాంతిర్ ఆర్యా షోడశ శక్తయః. కరాళి వికరాళి ఉమా సరస్వతి శ్రీ దుర్గా ఉషా లక్ష్మి శృతి స్మృతి ధృతి శ్రద్ధ మేధ మతి కాంతి ఆర్య వీరే షోడశ శక్తులు. వీరు నీలమేఘం వంటి కాంతితో చేతులలో కత్తులను, వేట కుక్కలను వెంట పెట్టుకొని ఆయుధాలను ధరించి యుద్ధానికి సిద్ధంగా ఉంటారు. వీరే జగదీశ్వరి యొక్క సేనా నాయకులు. ప్రతి బ్రహ్మాండమందలి శక్తులకన్నింటికీ మహానాయకులుగా వారే పేరుగాంచారు. బ్రహ్మాండాలనే తలక్రిందులు చేయగల శక్తి కలిగి ఉన్నారు. వారు దేవీ శక్తి సంపన్నులు. వివిధ రథాలనెక్కి వివిధ శక్తులను ధరించి ఉంటారు. ఆదిశేషుడు కూడా వారి పరాక్రమం గురించి తెలుపలేడు. ఇంద్రనీలమణిమయ ప్రాకారం దాటిన తరువాత విస్తారమైన ముత్యాల ప్రాకారం, ముక్తామయ ప్రాకారం ఉంది. పది యోజనాల ఎత్తుతో అక్కడి నేల జాతిముత్యాల కాంతితో తలతలలాడుతూ ఉంది.
అక్కడి నేల జాతిముత్యాల కాంతితో తలతలలాడుతూ ఉంది.
మధ్యలో ఎనిమిది దళాల కమలం ముత్యాల మణులతో వెలుగొందుతూ ఉంటుంది.
మధ్యలో ఎనిమిది దళాల కమలం ముత్యాల మణులతో వెలుగొందుతూ ఉంటుంది.
ఆ కమలంలో కేసరాలు లెక్కలేనన్ని ఉంటాయి.
ఆ కమలంలో కేసరాలు లెక్కలేనన్ని ఉంటాయి.
అక్కడ అమ్మవారితో సమానమైన ఆకారం కలవారు, అమ్మవారి ఆయుధాలను పోలిన ఆయుధాలను ధరించిన వారు ఉంటారు.
అక్కడ అమ్మవారితో సమానమైన ఆకారం కలవారు, అమ్మవారి ఆయుధాలను పోలిన ఆయుధాలను ధరించిన వారు ఉంటారు.
వారే అష్టమంత్రినులు.
వారే అష్టమంత్రినులు.
వారు దేవితో సమానంగా సుఖభోగాలను అనుభవిస్తూ ఉంటారు.
వారు దేవితో సమానంగా సుఖభోగాలను అనుభవిస్తూ ఉంటారు.
సదవగాహన కలవారు, పండితులు, అన్ని లోకాల వార్తలు ప్రతి క్షణం తెలిసిన వారై ఉంటారు.
సదవగాహన కలవారు, పండితులు, అన్ని లోకాల వార్తలు ప్రతి క్షణం తెలిసిన వారై ఉంటారు.
అన్ని కార్యాలలోనూ చతురులు, స్వామి కార్య పరాయణులు, అతిలోక సుందరులు, పరాశక్తి మనసుని బాగా అర్థం చేసుకునే వారే వీరు.
అన్ని కార్యాలలోనూ చతురులు, స్వామి పరాయణులు, అతిలోక సుందరులు, పరాశక్తి మనసుని బాగా అర్థం చేసుకునే వారే వీరు.
ప్రతి బ్రహ్మాండంలోనూ శక్తులతో కలిసి ఉంటారు.
ప్రతి బ్రహ్మాండంలోనూ శక్తులతో కలిసి ఉంటారు.
తమ త్రిలోక జ్ఞానంతో ప్రాణుల సమాచారాలను, రహస్యాలను తెలుసుకునే శక్తి కలిగి ఉంటారు.
తమ త్రిలోక జ్ఞానంతో ప్రాణుల సమాచారాలను, రహస్యాలను తెలుసుకునే శక్తి కలిగి ఉంటారు.
వారే అనంగ కుసుమ ప్రోక్తాప్యనంగ కుసుమాతుర అనంగ మదన తద్వదనంగ మదనాతుర భువనపాల గగనవేగ చైవ తతఃపరం శశిరేఖా చ గగనరేఖ చైవ తతఃపరం అనంగ కుసుమ అనంగ కుసుమాతుర అనంగ మదన అనంగ మదనాతుర భువనపాల గగనవేగ శశిరేఖ గగనరేఖ వీరే అమ్మవారి యొక్క అష్టమంత్రినులు.
వారే అనంగ కుసుమ ప్రోక్తాప్యనంగ కుసుమాతుర అనంగ మదన తద్వదనంగ మదనాతుర భువనపాల గగనవేగ చైవ తతఃపరం శశిరేఖా చ గగనరేఖా చైవ తతఃపరం అనంగ కుసుమ అనంగ కుసుమాతుర అనంగ మదన అనంగ మదనాతుర భువనపాల గగనవేగ శశిరేఖ గగనరేఖ వీరే అమ్మవారి యొక్క అష్టమంత్రిణులు.
వీరందరూ పాశాన్ని, అంకుశాన్ని, వరముద్రను, అభయముద్రలను ధరించి ఎర్రని కాంతితో వెలిగిపోతూ ఉంటారు.
వీరందరూ పాశాన్ని, అంకుశాన్ని, వరముద్రను, అభయముద్రలను ధరించి ఎర్రని కాంతితో వెలిగిపోతూ ఉంటారు.
వారు సమస్త ప్రపంచంలోనూ జరిగిన వార్తలను క్షణ క్షణం తెలుసుకుంటూ ఉంటారు.
వారు సమస్త ప్రపంచంలోనూ జరిగిన వార్తలను క్షణ క్షణం తెలుసుకుంటూ ఉంటారు.
ముక్తామణి ప్రాకారం, ముత్యాల ప్రాకారం దాటిన తరువాత మరకతమణి ప్రాకారం ఉంది.
ముక్తామణి ప్రాకారం, ముత్యాల ప్రాకారం దాటిన తరువాత మరకతమణి ప్రాకారం ఉంది.
అది కూడా పది యోజనాల ఎత్తుగా ఉంటుంది.
అది కూడా పది యోజనాల ఎత్తుగా ఉంటుంది.
భోగ భాగ్యాలకు అది స్థానం.
భోగ భాగ్యాలకు అది స్థానం.
అక్కడ వేల భవనాలు మరకత మణిమయ కాంతులతో నిర్మించబడి వెలుగుతూ ఉంటాయి.
అక్కడ వేల భవనాలు మరకత మణిమయ కాంతులతో నిర్మించబడి వెలుగుతూ ఉంటాయి.
అక్కడ షట్కోణాలున్నాయి.
అక్కడ షట్కోణాలున్నాయి.
ఆ కోణాలందున్న దేవతలే తూర్పు కోణంలో శ్రీ గాయత్రితో కూడిన బ్రహ్మదేవుడు కమండలం, అక్షమాల, దండం, అభయం ఆయుధాలని ధరించి విరాజిల్లుతూ ఉంటాడు.
ఆ కోణాలందున్న దేవతలే తూర్పు కోణంలో శ్రీ గాయత్రితో కూడిన బ్రహ్మదేవుడు కమండలం, అక్షమాల, దండం, అభయం ఆయుధాలను ధరించి విరాజిల్లుతూ ఉంటాడు.
అవే ఆయుధాలని ధరించి పరదేవత అయిన గాయత్రీమాత ప్రకాశిస్తూ ఉంటుంది.
అవే ఆయుధాలను ధరించి పరదేవత అయిన గాయత్రీమాత ప్రకాశిస్తూ ఉంటుంది.
సకల వేదాలు, వివిధ శాస్త్రాలు, స్మృతులు, పురాణాలు రూపాన్ని ధరించి సేవిస్తూ ఉంటాయి.
సకల వేదాలు, వివిధ శాస్త్రాలు, స్మృతులు, పురాణాలు రూపాన్ని ధరించి సేవిస్తూ ఉంటాయి.
బ్రహ్మరూపిణి, గాయత్రి స్వరూపిణి, వ్యాహృతుల రూపాలు అక్కడ నివసిస్తూ ఉంటారు.
బ్రహ్మరూపిణి, గాయత్రి స్వరూపిణి, వ్యాకృతుల రూపాలు అక్కడ నివసిస్తూ ఉంటారు.
నిరుత్తి కోణంలో శంఖచక్రాలు, గదాపద్మాలు చేతులందు ధరించి సావిత్రి విష్ణుమూర్తులు నివసిస్తూ ఉంటారు.
నిరృతి కోణంలో శంఖచక్రాలు, గదాపద్మాలు చేతులందు ధరించి సావిత్రి విష్ణుమూర్తులు నివసిస్తూ ఉంటారు.
మత్స్యం, కూర్మం మొదలైన విష్ణువు యొక్క విగ్రహాలు, సావిత్రి స్వరూపాలు అక్కడే వెలుగొందుతూ ఉంటాయి.
మత్స్యం, కూర్మం మొదలైన విష్ణువు యొక్క విగ్రహాలు, సావిత్రి స్వరూపాలు అక్కడే వెలుగొందుతూ ఉంటాయి.
వాయు కోణంలో పరశువు, అక్షమాల, అభయ వర ముద్ర ధరించిన మహారుద్రుడుంటాడు.
వాయు కోణంలో పరశువు, అక్షమాల, అభయ వర ముద్ర ధరించిన మహారుద్రుడుంటాడు.
దక్షిణామూర్తి మొదలైన రుద్రుని యొక్క విగ్రహాలు, శ్రీ గౌరీ స్వరూపాలు అక్కడ ఉంటారు.
దక్షిణామూర్తి మొదలైన రుద్రుని యొక్క విగ్రహాలు, శ్రీ గౌరీ స్వరూపాలు అక్కడ ఉంటారు.
అక్కడ అరవది నాలుగు ఆగమాలే కాక ఇతర ఆగమాలు కూడా రూపం ధరించి ఉంటాయి.
అక్కడ అరవది నాలుగు ఆగమాలే కాక ఇతర ఆగమాలు కూడా రూపం ధరించి ఉంటాయి.
అగ్నికోణంలో ధనపతి అయిన కుబేరుడు తన చేతులలో రత్న కుంభం, మణికరండకం ధరించి వెలుగుతూ ఉంటాడు.
అగ్నికోణంలో ధనపతి అయిన కుబేరుడు తన చేతులలో రత్న కుంభం, మణికరండకం ధరించి వెలుగుతూ ఉంటాడు.
అతడు మహాలక్ష్మితో కలిసి ఉంటాడు.
అతడు మహాలక్ష్మితో కలిసి ఉంటాడు.
తన గణాలతో నివసిస్తూ ఉంటాడు.
తన గణాలతో నివసిస్తూ ఉంటాడు.
పడమటి కోణంలో కామదేవుడు రతితో కలిసి ఉంటాడు.
పడమటి కోణంలో కామదేవుడు రతితో కలిసి ఉంటాడు.
అతడు పాశాంకుశాలను, చెరుకు విల్లును, అమ్ముల పొదిని ధరించి ఉంటాడు.
అతడు పాశాంకుశాలను, చెరుకు విల్లును, అమ్ముల పొదిని ధరించి ఉంటాడు.
వివిధ శృంగారాది రసాలు రూపం ధరించి అతన్ని సేవిస్తూ ఉంటాయి.
వివిధ శృంగారాది రసాలు రూపం ధరించి అతన్ని సేవిస్తూ ఉంటాయి.
ఈశాన్య కోణంలో పాశాంకుశాలు పట్టుకొని పుష్టి విఘ్నేశ్వరులుంటారు.
ఈశాన్య కోణంలో పాశాంకుశాలు పట్టుకొని పుష్టి విఘ్నేశ్వరులుంటారు.
వారిద్దరూ ఎప్పుడూ వీరావేశంలో ఉంటారు.
వారిద్దరూ ఎప్పుడూ వీరావేశంలో ఉంటారు.
గణపతి విభూతులన్నీ అక్కడే ఉంటాయి.
గణపతి విభూతులన్నీ అక్కడే ఉంటాయి.
ప్రతి బ్రహ్మాండ సంస్థానాం బ్రహ్మాదీనాం సమష్టయః ఏతే బ్రహ్మాదయః ప్రోక్తాః సేవంతే జగదీశ్వరీం.
ప్రతి బ్రహ్మాండ సంస్థానం బ్రహ్మాదీనాం సమష్టయః ఏతే బ్రహ్మాదయ ప్రోక్తాః సేవంతే జగదీశ్వరి.
అక్కడ ప్రతి బ్రహ్మాండంలోని బ్రహ్మాదుల సమష్టి రూపాలు శ్రీ జగదీశ్వరీ మాతను నిత్యం సేవిస్తూ ఉంటారు.
అక్కడ ప్రతి బ్రహ్మాండంలోని బ్రహ్మాదుల సమష్టి రూపాలు శ్రీ జగదీశ్వరి మాతను నిత్యం సేవిస్తూ ఉంటారు.
మరకత ప్రాకారం తరువాత పది యోజనాల ఎత్తులో కుంకుమ రంగులాగా ఎత్తైన పగడాల ప్రాకారం ఉంది.
మరకత ప్రాకారం
దాని మధ్యలోని భవనాలన్నీ పగడాలలాగానే ఎర్రగా మిరుమిట్లు గొలుపుతూ ఉంటాయి. దాని మధ్యలో హృల్లేఖ, గగన, రక్త, చతుర్ధీతు కరాళిక, మహోచ్చుష్మ, పంచమీచ పంచభూత సమప్రభ, హృల్లేఖ, గగన, రక్త, కరాళిక, మహోచ్చుష్మ అనే పంచభూత స్వామినులు ఐదుగురుంటారు. వారు పాశాంకుశ వర అభయ ముద్రలను ధరించి ఉంటారు. అనేక ఆభరణాలను ధరించి నవయవ్వనంతో ఉంటారు. ప్రవాళ ప్రాకారం దాటిన తరువాత నవరత్న ప్రాకారం ఉంటుంది. అది అనేక యోజనాల వైశాల్యం కలది. అక్కడ పూర్వ, దక్షిణ, పశ్చిమ, ఉత్తర, ఊర్ధ్వ ఆమ్నాయ దేవతల భవనాలు అనేకం ఉంటాయి. అక్కడి చెరువులు, సరస్సులు రత్నమయాలై ఉంటాయి. అక్కడ శ్రీదేవి మహా అవతారాలు ప్రకాశిస్తూ ఉంటాయి. పాశాంకుశేశ్వరి, భువనేశ్వరి, భైరవి, కపాల భువనేశ్వరి, అంకుశ భువనేశ్వరి, ప్రసాద భువనేశ్వరి, క్రోధ భువనేశ్వరి, త్రిపుట, అశ్వారూఢ, నిత్యక్లిన్న, అన్నపూర్ణ, త్వరిత, కాళి, తార, షోడశి, భైరవి, మాతంగి మొదలైన వారు, అలాగే పది మహావిద్యలు అక్కడ రూపం ధరించి ప్రకాశిస్తూ ఉంటాయి. సకలదేవీ రూపాలు తమ తమ ఆవరణ దేవతలతో ఆభరణాలు ధరించి కోటి సూర్య కాంతులతో విరాజిల్లుతూ ఉంటాయి. అక్కడే ఏడు కోట్ల మహామంత్రాలు రూపం ధరించి శోభిల్లుతూ ఉంటాయి. ఇది శ్రీమద్దేవి భాగవతే ద్వాదశ స్కందే మణిద్వీపవర్ణనం నామ పద్మరాగాదిమణి వినిర్మిత ప్రాకార వర్ణనం నామ ఏకాదశోధ్యాయః. ఇక్కడితో పద్మరాగాది మణిమయ ప్రాకారమైన పదకొండవ అధ్యాయం సమాప్తం.
సమాప్తం.